సహృదయ సేవా సమితి ఆధ్వర్యంలో బర్మాషెల్ గుంట బాధితులకు నిత్యావసర సరుకుల వితరణ. నెల్లూరు నగరంలోని బర్మాషెల్ గుంట ఆదివారం సహృదయ సేవా సమితి కారుమంచి వెంకటేశ్వర్లు మరియు ఫణికుమార్ ఆధ్వర్యంలో నెల్లూరు బర్మాషెల్ గుంట అగ్ని ప్రమాద బాధితులకు 10 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు మరియు బాధితులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు మేము ఉడతా భక్తి సాయం చేశామని, అందరూ కూడా అగ్ని ప్రమాద కుటుంబాలకు చేతనైన సాయం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కారుమంచి వెంకటేశ్వర్లు, ఫణికుమార్, రాము, శ్రీనివాసులు, వరప్రసాద్, సుబ్బారావు, రవికిరణ్, మల్లికార్జునం, హజ్రత్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రైల్వే ట్రాక్ పక్కన ఉండేవాళ్ళు ఇంతకుముందు.
మేము ఆ చెక్ పోస్ట్లో ఉన్నాం సార్. ఇల్లు కట్టిన దాకా ఉండమన్నారు, అవి కట్టలేదు, ఏం లేదు.
పెట్టడం, చిన్న చిన్న పాఠశాలల్లో నిరుపేద విద్యార్థులకి పలకలు, పుస్తకాలు అట్లా ఇవ్వడం, బ్యాగులు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. తర్వాత ఏంటంటే మొదటిసారి మేము ఈ కార్యక్రమం సహృదయ సేవా సమితి ద్వారా మొదటిసారి చేస్తున్నాం. అంటే వెంటనే మా కన్వీనర్ ఈయన వెంకటేశ్వర్లు, కారుమంచి వెంకటేశ్వర్లు నా మిత్రుడు కాబట్టి మీకు తర్వాత ఇక్కడ ఈ బర్మాషెల్ గుంటలో అగ్ని ప్రమాదం జరిగిందని తెలియంగానే వెంటనే మాకు ఫోన్ చేశాడు. సార్, మన సహృదయ సేవా సంస్థ ద్వారా మనం వాళ్ళకి ఆ గిరిజన కుటుంబాలు మళ్ళీ మొత్తం మాడి మసైపోయాయంట, ఆ వీడియో పెట్టి ఖచ్చితంగా మనం వీళ్ళకి ఆదుకుందాం సార్ అని చెప్పాడు. సరే, ఒకరు పట్టుకొని ఉండండి అట్ట, ఇంకోరు రానా. మా ఈ చిరు సహాయం, మేమేం కోటీశ్వరులం కాదు.